సుపరిపాలనకు అక్షర సత్యం భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి సందర్భంగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో బుధవారం ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, బీజేపీ పార్టీ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆసుపత్రిలోని ప్రసూతి వార్డులోని మహిళలకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా దేశానికి అందించిన సేవలు యావత్ దేశ ప్రజల్లో నిలిచిపోయాయని అన్నారు. ప్రధానిగా మారుమూల ప్రాంతాల్లో రోడ్లను వేసి రవాణా సౌకర్యం కల్పించిన మహోన్నత వ్యక్తి వాజ్పేయి అని కొనియాడారు. వాజ్పేయి ఎర్ర బల్బులు ఉన్న కాలంలో ఎల్ఈడి బల్బులను వినియోగంలోకి తీసుకొచ్చారని, అలా ఎన్నో సంస్కరణలు చేసిన వ్యక్తిగా అజాత శత్రువుగా ప్రతిపక్షాల మన్ననలు కూడా పొందారని వాజ్పేయి సేవలను కొనియాడారు. భారతీయ జనతా పార్టీకి మూల స్తంభం జనసంఘ్ అయితే బీజేపీ పార్టీగా ఆవిర్భవించిన నాటి నుంచి మొట్టమొదటి అధ్యక్షునిగా వాజ్పేయి పనిచేశారని, పార్టీ కార్యకర్తలను ఎందరినో నాయకులుగా తీర్చిదిద్దారని తెలిపారు. వాజ్పేయి బాటలోనే బీజేపీ పార్టీ నాయకత్వం నడుచుకుంటూ ప్రజలకు సుపరిపాలన అందించడం జరుగుతుందని అన్నారు.
భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, వారికి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నాం. అలాగే సుపరిపాలన దినోత్సవ శుభాకాంక్షల్ని రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. సుపరిపాలనకి అక్షర సత్యము అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారు ప్రధానిగా ఉన్నప్పుడు వారు దేశ ప్రజలకు అందించినటువంటి సేవలు యావత్ దేశ ప్రజలందరూ కూడా ఇవాళ యాదిలో పెట్టుకొని వారి యొక్క జయంతిని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఇవాళ నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్ర పార్టీ ఇవాళ వారం రోజుల పాటు వారి శత జయంతి సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని ఈ వారం రోజుల పాటు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అదే రకంగా రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నటువంటి రోగులందరికీ కూడా పండ్లని పంపిణీ చేస్తూ వారి యొక్క స్ఫూర్తిని సమాజానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది. ఆనాడు భారతీయ జనతా పార్టీకి మూల స్తంభం జనసంఘ ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి అధ్యక్షుడిగా ఎంతో మంది నాయకులను, కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదే రకంగా ఇవాళ పార్టీని ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టడమే కాకుండా, ఎంతో మంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దడమే కాకుండా వారు ప్రధానిగా ఈ దేశానికి అందించినటువంటి సేవల్ని ఎప్పుడు కూడా మర్చిపోదు సమాజం అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాము. గ్రామాలలో మారుమూల ప్రాంతాలకు కూడా ఇవాళ రోడ్డు రవాణా సౌకర్యం ఉన్నదంటే వారు అందించినటువంటి కృషి. ఇవాళ వికలాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్స్ వారి యొక్క ఆలోచన విధానము. ఒకప్పుడు గ్రామాలలో ఎర్ర లైటు వెలుగుతూ ఉండే, ఇవాళ ఎల్ఈడి బల్బులు వచ్చినాయి అంటే వారు అందించినటువంటి కృషి. ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారి యొక్క స్ఫూర్తితోటి వారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేస్తూ ఇవాళ అనేక రకాలుగా బీద, బడుగు, బలహీన వర్గాలకి ఇవాళ సంక్షేమ పథకాల్ని అందించేటువంటి కార్యాచరణ ఇవాళ భారత ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తా ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెరుగు హనుమంత్ గౌడ్, సీనియర్ నాయకులు కోమల మహేష్, గాండ్ల ధర్మపురి, మండల అధ్యక్షులు కోడూరి రమేష్, మిట్టపల్లి సతీష్, బాణాల స్వామి, మచ్చ విశ్వాస్, కన్నూరి భాస్కర్, అందె రాజ్ కుమార్, మాతరపైన రాకేష్, వీరేశం, చిరంజీవి, బియ్యాల మహేందర్, అపర్ణ, సంపూర్ణ, యేసులత, శ్యామ్ పటేల్, బుంగ మహేష్, రజిత, రమ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.